మకర రాశి జాతకులు ఈ రోజు రాత్రి తొమ్మిది గంటల ముప్పై నిమిషాల్లోపు కుళ్ళి కుళ్ళి ఏడుస్తారు. జరిగేది ఏమిటో తెలుసా? మీకు ఎంతో తెలిసిన వారు వచ్చి సాయం అడిగినట్లే అడుగుతారు. మీతోనే ఆ సాయం చేయిస్తారు. వారు వద్దు అన్నట్లుగా నటిస్తూ మీ అంతటా మీరుగానే ప్రోత్సహించి మీరే వారికి మీ అంతటిగా ధన సహాయం చేయడం కానీ, మాట సాయం చేయడం కానీ, వారి యొక్క పని నూటికి నూరు శాతం మీతోనే చేయించడం కానీ చేస్తారు. వారి పని మీ భుజాలకు ఎత్తుకుని మీరే చేస్తారు. దీనివల్ల జరిగే నష్టాన్ని అస్సలు మీరు ఒక ప్రణాళిక కూడా వేసుకోరు. అటువంటి వ్యక్తుల గురించి పునరాలోచన చేయండి. లేదంటే రాత్రి తొమ్మిది గంటల ముప్పై నిమిషాల్లోపు మీరు కలిగే నష్టం వలన దుఃఖిస్తారు. ఈ యొక్క కష్టం మీకు మాత్రమే కాదు, కుటుంబ సభ్యులకు కూడా జరుగుతుంది. ఈ యొక్క వ్యక్తులు మీ యొక్క జీవితాన్ని నాశనం చేయడానికే ఉన్నారు. వారి అవసరాల కోసం మీతోటి ఆడుకుంటున్నారండి. గుడ్డిగా నమ్మడం, ఎదుటి వారి యొక్క మాటలకు ఐస్లా కరిగిపోవడం ఇలాంటివి ఇక చేయకూడదు. ఈ రోజున కనువిప్పు తెచ్చుకోకపోతే ఇక అంతే సంగతులు. ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ వచ్చిన మీకు ఒక్కసారిగా పది అడుగుల ఆమడ దూరంలో పడిపోయినట్లు అవుతుంది. కావున స్నేహితులు కావచ్చు, బంధువులు కావచ్చు, కుటుంబ సభ్యులు కావచ్చు, ఎవరైనా ధనం అడిగినా, ఎవరైనా సాయం అడిగినా ఒకసారి ఆలోచించుకోవడం, కుటుంబీకులతో చర్చించడం, వారి సలహా తీసుకోవడం కూడా మేలు చేస్తుందని చెప్పక తప్పదు. ఇంకా ఇతరత్ర ఇటువంటి ఎటువంటి సందేహాలున్నా ఒకసారి గురువు గారిని అయితే సంప్రదించండి.